TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. హ్రీంకారాసన గర్భితా నలసికాం సౌహక్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్ప్రకళాం శ్రీచక్ర సంచారిణీం. ఓం శ్రీ బెజవాడ కనకదుర్గాదేవ్యై నమః. దుర్గామల్లీశ్వరాభ్యాం నమః. మనకి ఈ జనవరి నెల 2026 సంవత్సరం 14న మనకి రవి మకర రాశిలోకి వస్తాడు. ఇక కుజ, బుధ, శుక్రగ్రహాలు కూడా మనకి మకర రాశిలో ఉంటాయి. ఇకపోతే శని మీనరాశిలో వక్రించున్నాడు. రాహువు మన కుంభరాశిలో ఉన్నాడు. గురుడు మిథున రాశి, తర్వాత ఈ యొక్క కేతు వచ్చేసరికి సింహరాశి. ఈ విధంగా ఉన్నటువంటి గ్రహ పరిస్థితులను బట్టి మనకి ఈ ఒక్కొక్క రాశి వారికి, ద్వాదశ రాశుల వారికి ఎలా ఉందో మనం చూద్దాం. Karkataka rasi వారికి అందరికీ కూడా మనకి ఈ సంక్రాంతి శుభాకాంక్షలు. వీరందరూ కూడా ఆదాయాలు కొంచెం లాస్ట్ వీక్ కంటే కూడా పెరగడం జరుగుతాయి. మీకు రావాల్సినటువంటి అప్పులు ఎవరికైతే మీరు ఇచ్చారో అందులో సగం అప్పులు మీకు తిరిగి వాళ్ళు కట్టడం అనేటటువంటివి జరుగుతాయి. అలాగే ఈ రాశి వారంతా కూడా మనకి ఉద్యోగాల్లో ఎక్కువ ప్రాధాన్యతనిస్తారు. కొత్తగా ఉద్యోగాల కోసం అప్లై చేసుకున్నటువంటి వాళ్ళంతా కూడా వాళ్ళకి కృతకృత్యులు అవడానికి అవకాశాలు ఉంటాయి. కొంతమందికి జాబ్లో కూడా జాయిన్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ గురుడు మిథున రాశిలో ఉన్న కారణంగా వీళ్ళంతా కూడా చాలామంది వీళ్ళ పూర్వీకుల సివిల్ కేసెస్ ఆస్తుల కోసము 20 సంవత్సరాల నుంచి వీళ్ళు పోరాడము, కోర్టులకు వెళ్ళడము ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. అలాగే వ్యవసాయం సంబంధించినటువంటి పనుల్లో మీరు ఒక కొత్త వ్యాపారాలు, వ్యవసాయ ప్రొడక్ట్స్ పెడతారు, ఫెర్టిలైజర్స్ పెడతారు, పౌల్ట్రీస్, హ్యాచరీస్, ఈమో బర్డ్స్ ఇలాంటివన్నీ కూడా పెడతారు. ఇక అత్తగారులు, ఆడపడుచుల విషయాల్లో వీళ్ళంతా కూడా మన మాటను పట్టించుకుంటున్నారని కాస్త సంతృప్తి ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా ట్రాన్స్ఫర్ల కోసం చాలా సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నారు. అటువంటి వాళ్ళకి ట్రాన్స్ఫర్లు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ రాశి వారికి మరి పురుషులు అంతా కూడా కోర్టుల్లో కేసులు భార్యలు పెట్టడం వల్ల కాస్త ఇబ్బందుల పాలవుతూ ఉంటారు. అయితే ఆ కోర్టు కేసులు ఇంకా తెమలం అనమాట. ఎలాగో ఈ వారం అంతా కూడా కోర్టులో సెలవులు కాబట్టి ఊర్లలో వెళ్ళి రకరకాల ట్రిప్స్లో అంతా కూడా ఎంజాయ్ చేస్తూ ఉండిపోతారు. అయితే ఈ యొక్క కర్కాటక రాశి వారికి అందరికీ కూడా ఆరోగ్య సంబంధమైనటువంటి విషయాలు, మర్మావయాలకు సంబంధించినటువంటి వ్యాధులు రావడము, బ్లీడింగ్ ఎక్కువగా అవడము అలాంటివన్నీ కూడా జరగడానికి అవకాశాలు ఉన్నాయి.
అయితే ఈ రాశి విద్యార్థులు మరి కాస్త ఎక్కువగా కష్టపడి చదవాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఈ రాశి వాళ్ళంతా కూడా వివాహాలకు సంబంధించి ఎవరికీ కూడా వివాహాలు కావు. ఎందుకంటే మూఢమి సమయం ఇప్పుడు ఫిబ్రవరి 1 తారీఖు వచ్చేంత వరకు 2026 సంవత్సరంలో ఏ విధంగా కూడా వీళ్ళకి ఉండవు. కాబట్టి ఈ రాశి వారందరూ కూడా మనము అనుకున్న పనులు అనుకున్నట్లుగా మేము సాధించాలి అనే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అయితే భార్య తరపు బంధువుల వల్ల మీకు కాస్త లాభాలు జరగడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక కొత్త పాత ప్రేమ వ్యవహారాల దగ్గరికి వచ్చేసరికి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సక్సెస్ఫుల్ అవడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి సాధనా మార్గంలో కొంచెం దూసుకొని మీరు వెళ్ళిపోవడం అనేటటువంటివి జరుగుతాయి. కొత్త కొత్త మంత్రాలు తంత్రాలు నేర్చుకోవడం మీద ఎక్కువ ఇంట్రెస్ట్ అనేటటువంటివి మీరు చూపిస్తారు. ఇతరులతో వాగ్వివాదాలకి మీరు దిగుతారు. అయితే ఈ యొక్క అష్టమ రాహుగ్రహ ప్రభావం వలన మెంటల్ టెన్షన్స్ అధికంగా ఉండడం అనేటటువంటివి జరుగుతాయి. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మరి ఈ యొక్క బగళాముఖి అమ్మవారి యొక్క హోమాన్ని చేసుకోవడము, బగళాముఖి అమ్మవారి యొక్క మంత్ర జపాన్ని మీరు చేసుకోవడము, ఈ రకంగా చేసుకున్నట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే గురువారం నాడు మీరు పసుపు వస్త్రాలను వేసుకొని చక్కగా గానగా ఈ యొక్క మనం మేడి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేస్తూ ఓం దత్తాత్రేయాయ నమః అంటూ ప్రదక్షిణాలు చేసుకోవాలి. మంత్రజపం, శ్రీ గురు చరిత్ర పారాయణ చేసుకోవాలి. ఈ రకంగా చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.